వెల్కమ్ టు పిఎం సెవెన్ పాలిటిక్స్ గతంలో తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘకాలం పనిచేసిన సీనియర్ నేత మాజీ మంత్రి నాగం జనార్దన్ రెడ్డి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడును అసెంబ్లీలో కలిశారు చాలా కాలం తర్వాత తనను కలిసిన నాగంను సీఎం చంద్రబాబు ఆప్యాయంగా పలకరించారు నాగం గారు ఎలా ఉన్నారు ఆరోగ్యం ఎలా ఉంది చాలా రోజులైంది కలిసి అంటూ పలకరించారు పిల్లలు ఏం చేస్తున్నారు అని ఆరా తీశారు నాగం కుటుంబ యోగక్షేమాలు తెలుసుకున్న చంద్రబాబు ఆరోగ్యం కాపాడుకోవాలని ఆయనకు సూచించారు ఓబులాపురం మైనింగ్ అంశంలో ఉమ్మడి రాష్ట్రంలో తెలుగుదేశం నేతలు చేసిన ఉద్యమాలపై నాడు కేసులు నమోదయ్యాయి ఆ కేసుల విచారణలో భాగంగా విజయవాడ ప్రజాప్రతినిధుల కోర్టుకు నాగం జనార్దన్ రెడ్డి గురువారం హాజరయ్యారు ఈ సందర్భంగా జనార్దన్ రెడ్డి అసెంబ్లీలోని సీఎం ఛాంబర్లో చంద్రబాబును మర్యాదపూర్వకంగా కలిశారు ఆనాటి కేసులను ఎట్టకేలకు కొట్టివేయడంపై చంద్రబాబు హర్షం వ్యక్తం చేశారు భేటీ సందర్భంగా ఇరువురు నేతలు పలు పాత ఘటనలను గుర్తు చేసుకున్నారు ఉమ్మడి రాష్ట్రంలో నాడు చేసిన ప్రజా పోరాటాలను గురించి చర్చించుకున్నారు నాగం ఫైర్ బ్రాండ్గా ఉండేవారని పార్టీ ఆదేశిస్తేనే దూసిపోయేవాళ్ళని ఈ సందర్భంగా సీఎం అన్నారు ఎంతో ఎమోషనల్గా ఉండేవారంటూ నాటి ఘటనను ప్రస్తావించారు నాలుగవసారి ముఖ్యమంత్రిగా చంద్రబాబును చూడడం తనకు ఎంతో సంతోషం ఇచ్చిందని నాగం వ్యాఖ్యానించారు రెండు తెలుగు రాష్ట్రాలు బాగుండాలని తెలుగు ప్రజలు అన్ని రంగాల్లో విజయాలు సాధించాలనేది తన అభిమతం అని సీఎం చంద్రబాబు ఈ సందర్భంగా అభిప్రాయపడ్డారు